హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో మీకు చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఎనభై సెంటీమీటర్ల ముక్కను తీసుకోవాలి. ఆ ముక్కని ఎడ్జ్ లైన్స్ వచ్చే వైపు, అంటే నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే తీసుకోవాలండి. వీడియోని స్కిప్ చేస్తే మీకు జాకెట్ కటింగ్ అర్థం కాదండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇదిగోండి, ఎడ్జ్ లైన్స్ ఒకే వైపు వచ్చేలాగా మనకి ఆపోజిట్లో జాకెట్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. తర్వాత ముందుగా ఇక్కడ నేను ఒక స్కేల్ కానీ టేప్ కానీ ఏమీ యూస్ చేయట్లేదండి. ఒక ఆది బ్లౌజ్తో జాకెట్ ఎలా కట్ చేయాలన్నది చూపిస్తున్నాను. కింద ముందుగా అరంగుళం ఖర్చుని వదిలిపెట్టి ఒక లైన్ వేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇదిగోండి ఆది జాకెటు. ఈ ఆది బ్లౌజ్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్టా తీసుకోండి. అలా తీసుకున్నట్టయితే మీకు ఖర్చులతో సహా అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ చాలామందికి ఉంటుందండి. అందుకే నేను అన్ని బ్లౌజ్ వీడియోసే చేస్తానండి. ఒక్కొక్కసారి మీకు ఒక్కొక్కటి ఏదో ఒక మిస్టేక్ అన్నది తెలుస్తూ ఉంటుంది. ఈ బ్లౌజ్ని ఆది బ్లౌజు వీడియోలో నేను పెట్టినట్టుగా అదిగోండి కింద అరంగుళం ఖర్చు వదిలిపెట్టి అలా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఈ కింద నడుం బెల్ట్ కోసం వదిలిపెట్టానండి ఆ ఖర్చు. తర్వాత మెడ దగ్గర కూడా పావంగుళం పైకి లైన్ పెట్టాను చూడండి. తర్వాత షోల్డర్ దగ్గర కూడా చూడండి, చేతులు జాయింట్ చేస్తామే అక్కడ కూడా ఖర్చుతో కలిపి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక పైన షోల్డర్ దగ్గర కూడా ఖర్చుతో కలిపి మీకు లైన్ వేస్తున్నాను. నెక్కు దగ్గర కూడా పావంగుళం వదిలిపెట్టి లైన్ వేసుకోవాలండి. బ్లౌజ్ దగ్గర నుంచి పావంగుళం వదిలిపెట్టి ఒక గీత పెట్టుకున్నాను చూడండి. ఇలా చంక దగ్గర కూడా సేమ్ టు సేమ్ అండి. చెయ్యి అలాగే కింద పార్టు జాయింట్ చేసిన ఖర్చుతో కలిపే నేను గీత పెట్టాను. కింద నడుం దగ్గర అరంగుళం ఎక్స్ట్రా గీ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను చూడండి. ఆ అరంగుళం ఎక్స్ట్రా ఎందుకంటే మనకి నడుం దగ్గర బ్యాక్ సైడ్ ఒక చిన్న డాట్ వేస్తాం కదండి, ఆ డాట్ కోసం నేను ఆ లైన్ తీసుకున్నాను. ఇప్పుడు చంక మార్కింగ్ ఎలా వేస్తానో చూడండి. ఇక్కడ నేను స్కేల్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. తర్వాత నెక్ మార్కింగ్ వేస్తున్నాను. నెక్ నేను యూ షేప్ అండి, ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. యూ షేప్ నెక్కు ఇక్కడ బాక్స్ లాగా వేసి మనం టేప్తో కావాలంటే ఆ బాక్స్ దగ్గర నుంచి అరంగుళం పైకి పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి బ్యాక్ పార్ట్ కట్ చేసేసాను చూసారుగా. ఇక హ్యాండ్స్ హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పీస్ని ఇప్పుడు రెండు మడతల్లో ఉన్నదాన్ని నాలుగు మడతలు చేయాలండి. నాలుగు మడతలు చేసి ముందుగా కింద మనం అంచు మడత పెట్టి కుట్టడానికి పావంగుళం ఖర్చుని వదిలిపెట్టాలి. తర్వాత చేతి పని కోసం ఇంకొక అరంగుళాన్ని మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కింద ఫస్ట్ లైను ఖర్చు, అంచు మడత పెట్టడానికి అరంగుళం చేతి పనికి. తరువాత మన ఆది బ్లౌజ్ చేతిని ఆ లైన్ దగ్గర పెట్టి సమానంగా షోల్డర్ దగ్గర నుంచి ఒక పావంగుళం పైకి ఖర్చుతో కలిపి మార్కింగ్ చేయాలి. ఇక్కడ కింద చంక దగ్గర కూడా సేమ్ యాస్టీసు ఒక పావంగుళం చేతులు జాయింట్ చేసే ఖర్చుతో కలిపి మార్కింగ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి మార్కింగ్ లైన్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం. తర్వాత దీనికి చంకలో లోతు తీసుకోవాలి మనం. చేతులు రెండు సమానంగా పెట్టి కట్ చేస్తే ఒక్కొక్కసారి కింద కింద వైపు కూడా కట్ అయిపోవచ్చు. ఇట్లా చేతుల్ని విడతీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేతుల్ని కట్ చేసుకోండి. ఇలా చంక లోతుని తీసుకుంటే మీకు చంక దగ్గర ముడతలు అట్లాంటి ఏమీ రావండి. తర్వాత కొంతమంది ఇలా తీసుకున్నా సరే ఎక్కువ ముడతలు వస్తాయి చూడండి. దానికి కూడా నేను తర్వాత ఇంకొక వీడియోలో సొల్యూషన్ చెప్తాను. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్తో ఫ్రంట్ పార్ట్ని ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ ఎక్కువ కావాలి అనుకునే వారికి ఇది. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి క్రాస్ కటింగ్లోనే ఫ్రంట్ రౌండ్గా వచ్చేలా కట్ చేయమని చెప్తారు కదా, అది ఎలా ఇలా కట్ చేసి ఏ విధంగా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ పెట్టుకోవాలో చెప్తాను. ఇదిగోండి కిందన రెండు అంగుళాల క్లాత్ని ఫోల్డింగ్ చేశానండి పైకి ఫోల్డింగ్ చేసి ఇక బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్ అలాగే నేను మార్కింగ్ చేస్తున్నాను వీడియోలో చూపించినట్టుగా. మీరు కూడా మార్కింగ్ చేసుకోండి.
మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మనం అంత మార్కింగ్ చేసేసాము. బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ రకంగా ఉంది. తర్వాత చంక ఒక అరంగులో లోతు తీయాలండి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు తీయాలి. ఇప్పుడు ఉక్సుల పట్టీ ఉంటుంది కదండి మనకి బ్లౌజ్కి, ఆ ఉక్సుల పట్టీ వైపు నుంచి ఎదర మెడ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కాజాల పట్టీ వైపు నుంచి చేసుకుంటే కాజాల పట్టీ కొంచెం బ్లౌజ్కి ఎక్స్ట్రా వస్తుందండి, మళ్ళీ దాంతో చూస్తే మెడ పెద్దదైపోతుంది. అందుకే ఉక్సుల పట్టీ వైపు నుంచి మాత్రమే ఎప్పుడైనా సరే నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ మార్కింగ్ చేయండి. ఇదిగోండి నేను పెట్టినట్టుగా పెట్టి పావంగులం పైకి పెట్టాలి. ఆ తర్వాత కింద క్రాస్ బెల్ట్ యాడ్ చేస్తాను చూడండి, అక్కడ కూడా ఖర్చుతో కలిపి పావంగులం కిందకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోండి. నేను ఎక్కువ ఎక్కువ గీతలు గీస్తే మళ్ళీ మీకు అర్థం కాదని ఒకటే లైన్ మీద వేస్తున్నానండి. మీరు కూడా అలాగే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి కింద షేప్ని ఎలా కట్ చేయాలన్నది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో కూడా చూస్తేనే మీకు అర్థమవుతుంది బ్లౌజ్ కటింగ్. ఇలా షోల్డర్ దగ్గర నుంచి కింద పార్ట్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఆ కింద పెట్టిన డాట్ని కలుపుకుంటూ అలా కరువు తీసుకోవాలండి. ఇక దీన్ని కట్ చేసుకుందాం. చూడండి నేను వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేసుకోండి. ఇక్కడ టూ లైన్స్ ఉన్నాయని మీకు కటింగ్ కూడా చూపిస్తున్నాను. చంకలో బ్యాక్ పార్ట్ కంటే ఒక అరంగుళం లోతు తీసుకున్నాను చూడండి ఫ్రంట్ పార్ట్ని, అది కూడా జాగ్రత్తగా కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మీకు ఫుల్ క్రాస్ వచ్చినా సరే ఫ్రంట్ మీకు రౌండ్ వచ్చేలాగా కావాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా డాట్స్ని పెట్టుకోండి. ఇప్పుడు డాట్ నేను చూపించినట్టుగా ఉక్సుల పట్టి నుంచి ఎదర పావంగులం విడిచిపెట్టి మార్కింగ్ చేస్తున్నాను. అక్కడి నుంచి అక్కడికి అంగుళంన్నర, అలాగే అంగుళన్నర మార్కింగ్ చేశాను. ఈ లెంత్ వచ్చేసరికి రెండు అంగుళాలు మాత్రమే మార్కింగ్ చేసుకోండి, అంతకు మించి ఎక్కువ పెట్టకండి. అలా పెట్టేటట్టయితే మీకు షేపు రౌండ్గా చక్కగా వస్తుందండి. చంకలో కరెక్ట్గా ఈ క్రాస్కి మధ్యలో పాయింట్ చేసుకొని ఇక కింద డాట్ నుంచి రెండు అంగుళాలు దగ్గర ఒక చుక్కని పెట్టుకోండి వీడియోలో చూపించినట్టుగా. అలా చంక దగ్గర నుంచి ఇంకొక డాట్ని వేసుకోండి. ఇక ఉక్సుల పట్టి కాజాల పట్టి వైపు వచ్చే డాటు ఈ పొడవుని సమానంగా మడత పెట్టి దాని మధ్యలోకి వచ్చేలాగా ఇంకొక డాట్ని వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మీరు ఆ ఇంకొక డాట్ని మార్కింగ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు అంగుళాలు గ్యాప్ వచ్చేలాగా చూసుకొని ఆ డాట్ని వేసుకోండి. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టేటప్పుడు ఇబ్బంది పడకుండా ముందుగానే మార్కింగ్ చేసుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కనుక మీరు బ్లౌజ్ని కట్ చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మీ బ్లౌజ్కి అసలు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కింద క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ క్రాస్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. అది కూడా బ్లౌజ్తోనే నేను మీకు కొలత తీస్తున్నాను. ఆది బ్లౌజు కింద పావంగుళం ఖర్చు వదిలిపెట్టి పెట్టానండి. దాంతో ఒక పావంగుళం పైకి, ఇక మీకు కొలతల ప్రకారం అయితే కింద వచ్చి రెండు, ఇటు సైడ్ వచ్చి రెండు అంగుళాలు, తర్వాత స్టార్టింగ్లో రెండు అంగుళాలన్నర లెంత్ వచ్చేలాగా మీకు క్రాస్ బెల్ట్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా జాకెట్ వచ్చేస్తుందండి. ఇక్కడ నేను టేప్ కానీ స్కేల్ కానీ ఏ విధమైన కొలతలు ఉపయోగించలేదు. మెజర్మెంట్ బ్లౌజ్తోనే జాకెట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఇవి మెడ ముక్కలు. మెడ ముక్కల్ని మనం ఈ మిగిలిన పీస్లో నేను లైన్స్ వేస్తున్నాను చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మెడ ముక్కల్ని కట్ చేసుకుని మెడకి వేసుకోవాలి. స్ట్రైట్ ముక్కలు కట్ చేస్తే రౌండ్ నెక్కి కరెక్ట్గా రాదు. క్రాస్ ముక్కే తీసుకోవాలండి, పలక మెడ అయినా సరే క్రాస్ ముక్కే తీసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ కట్ చేసుకుంటే మీ బ్లౌజ్ని మీరే ఎవరి సహాయం లేకుండా ఈ వీడియోతో కుట్టేసుకోవచ్చు. Thanks for watching.